Good morning everyone. సీజనల్గా వచ్చేటువంటి డిసీజ్లలో మేజర్గా వచ్చేది యారోమోనోసిస్ డిసీజ్ అంటారు. దీంట్లో సూడోమోనోసిస్ కూడా అని అంటారు కొంతమంది. అయితే ఇది రెడ్ డిసీజ్ కింద కన్సిడర్ చేస్తారు, కానీ ఇది రెడ్ డిసీజ్ కాదు. ఇది at a same time once ఒక్కసారి అటాక్ అయిందంటే షార్ట్ పీరియడ్లోనే డెత్ రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ సింటమ్స్ కనుక చూసుకుంటే ఫిన్స్ ఏదైతే ఉంటుందో, ఇది బ్రతికే ఉన్నటువంటి చేప. ఈ సింటమ్స్ ఏం ఏదైతే ఉంటుందో ఈ ఫిన్స్ ఈ ఫిన్స్ పైన రెడ్ అనేది అవుతూ ఉంటుంది. అలాగే ప్యాచెస్ అనేది ఎక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ ప్యాచెస్లలో చూసుకుంటే ఈ టైల్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఈ డోర్సల్ పిన్ వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ పెల్విక్ పిన్, పెట్రోల్ పిన్ అనేది కూడా రెడ్ కలర్లో రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఇది రెడ్ డిసీజ్ అని అనుకుంటారు. దీనికి యాంటీబయాటిక్ మెథడ్లోనే ట్రీట్మెంట్ చేసుకుంటే కొంతవరకు మనం ఫిష్ని కాపాడుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే వాటర్ని ట్రీట్ చేసుకోవడానికి కూడా ఏరేషన్ అనేది ప్రాపర్గా ఉండాలి. అయితే ఏరేషన్ కోసం అయితే ప్యా ప్యాడల్ వీల్ ఏరేటర్స్ యూజ్ చేస్తూ ఉంటారు, కానీ ఈ ప్యాడల్ వీల్ ఏరేటర్స్ అనేది అందుబాటులో లేకపోవడం వల్ల ఏదైతే వాటర్ ఉంటుందో అది పైనుండి పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఇది కంప్లీట్గా పీపీతో ట్రీట్మెంట్ అనేది ఇచ్చారు. పీపీతో ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఏమైపోతుందంటే బ్యాక్టీరియా కొంతవరకు ఇన్ఫెక్షన్ అనేది తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇదేంటంటే కొంచెం తిక్కు కలర్ వచ్చేంత వరకు మెయింటైన్ చేయాలి పీపీని. కానీ అయితే చాలామంది ఏంటంటే శానిటైజర్ బేస్లో వెళ్తూ ఉంటారు, కానీ ఈ డిసీజ్కి మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పీపీలోగా పీపీ తోటి కానీ అలాగే సాల్ట్ తోటి మాత్రమే ట్రీట్మెంట్ అనేది స్టాండర్డ్గా చేసుకోవాలి. అలాగే యాంటీబయాటిక్ అనేది సెవెన్ డేస్ అనేది వాడుతూ ఉండాలి.